Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Raibareilli మహారాజ్గంజ్ పోలీస్ స్టేషన్కు ఒక విచిత్రమైన సంఘటన వచ్చింది. ఒక విచిత్రమైన ఫిర్యాదు అందింది. ఓ వ్యక్తి తన 7 పిల్లలతో కలిసి పోలీస్ స్టేషన్కు వచ్చి నా భార్య కనిపించట్లేదు మొర్రో అంటూ ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తూ పోగా ఒక విస్తుపోయే విషయం వెల్లడైంది. అవును, ఆ వ్యక్తి భార్య మిస్ అయిన మాట వాస్తవమే, కానీ ఆమె తప్పిపోలేదు, ఆమె లేచిపోయింది. మధ్య వయస్కురాలైన ఈ మహిళకు తమ మేనల్లుడు నచ్చాడు. 22 ఏళ్ల మేనల్లుడితో లేచిపోయింది. ఎక్కడో వేరే గ్రామానికి వెళ్ళి పెళ్లి చేసుకుంది. 7 పిల్లల్ని వదిలేసి మేనల్లుడితో లేచిపోయి అక్కడ పెళ్లి చేసుకుంది. పోలీసులు ఈ వ్యవహారాన్ని లోతుగా దర్యాప్తు చేస్తే ఆమె మరో గ్రామంలో మేనల్లుడితో కాపురం చేస్తున్నట్లు వెల్లడైంది. వివరాల్లోకి వెళ్తే రాజ్ కుమార్ ఢిల్లీలోని ఒక భవన నిర్మాణం కార్మికుడిగా పనిచేస్తున్నాడు. అక్కడ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. అతను కొంత డబ్బిచ్చి, భార్యకు డబ్బిచ్చి ఊరికెళ్ళి అక్కడ ఇంటి నిర్మాణ పనులు చూసుకోమంటూ ఆమెను ఊరికి పంపించాడు. ఓ నెల రోజుల తర్వాత ఊరికి తమ అన్నదమ్ములకు ఫోన్ చేశాడు, ఇంటి నిర్మాణ పనులు ఎంతవరకు వచ్చాయని. వాళ్ళు షాక్, అస్సలు మీ పెళ్ళామే రాలేదు, మీ ఆవిడ ఊరికే రాలేదు, నిర్మాణం ఎలా జరుగుతుంది, ఇల్లు ఎలా కడతామంటూ వాళ్ళు బదులిచ్చారు. అంతే, అతను పరుగు పరుగున ఊరికి వచ్చాడు. ఎస్, పిల్లలు ఉన్నారు, భార్య లేదు. భార్య ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాదు. ఆమె ఏమైందో అంటూ ఆదుర్దాతో పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. అక్కడే అసలు విషయం వెల్లడైంది. ఆమె మేనల్లుడితో జంప్ అయింది. ఆ భర్త ఇచ్చిన 3 లక్షల రూపాయలు తీసుకుని మరీ జంప్ అయింది. వేరే ఊరిలో కాపురం పెట్టింది. ఆమె పేరు lalti. ఆమె మేనల్లుడితో అక్కడ రెడ్ హ్యాండ్గా దొరికింది. ఎస్, నేను పెళ్లి చేసుకున్నాను, చట్టబద్ధంగా పెళ్లి చేసుకున్నాను, నేను ఇక రానంటూ మొగుడికి తెగేసి చెప్పింది. తాను మేనల్లుడితోనే ఉంటానంటూ ఆమె చాలా స్పష్టంగా చెప్పింది. పిల్లలతో తనకి ఇక నుంచి ఎలాంటి సంబంధం లేదంటే ఖరాఖండిగా చెప్పింది. 7 పిల్లలు, ఓ మొగుడు, వీళ్ళందరినీ వదిలేసి ఆమె మేనల్లుడితో ఎంజాయ్ చేస్తుంది. పెళ్లి చేసుకుందో లేదో ఎలాంటి ఆధారాలు చూపలేకపోయింది. కానీ ఆమెకు వేరుగా బతికే హక్కు ఉంది కాబట్టి పోలీసులు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఈ సంఘటన యూపీలోని raibareilliలో ఇప్పుడు సంచలనంగా మారింది. మధ్య వయస్కురాలైన ఒక మహిళ, 7 పిల్లలు, భర్త, వీరందరినీ వదిలేసి ఓ కోడె వయసులో ఉన్న కుర్రాడితో, మేనల్లుడితో లేచిపోయి పెళ్లి చేసుకుని అక్కడ ఎంజాయ్ చేస్తుంది. ఇది ఎంతవరకు సమంజసం? ప్రేమ ఉండొచ్చు, ప్రేమ హద్దు ఉంటుంది, ఒక సమాజపరమైన కట్టుబాటు ఉంటుంది. ఇవన్నీ వదిలేసి, ఏడుగురు పిల్లల్ని వదిలేసి, మొగుడిని వదిలేసి, కోడె వయసు కుర్రకాడు ఆమెకు అవసరమయ్యాడు కాబట్టి ఆమె వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది సభ్య సమాజాన్ని తలదించుకునే సంఘటన అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ప్రేమించవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, ఎవరితోనైనా పోవచ్చు, చట్టం అడ్డు చెప్పదు ఇద్దరు మేజర్లు అయితే. కానీ ఈమె ముసల్ది, 40 ఏళ్ళు దాటాయి, 22 ఏళ్ల కుర్రాడు కావాల్సి వచ్చాడు, ఆడితో లేచిపోయింది. ఏడుగురు పిల్లల్ని కన్నది. పోనీ భర్తతో ఏమైనా అసంతృప్తి ఉందా అంటే ఏడుగురు పిల్లలు వాళ్ళ సంసారానికి ప్రతిరూపాలుగా అక్కడ ఉన్నారు. వాళ్ళని వదిలేసి ఒక కామ పిశాచిలా మారి ఆమె భర్తను పిల్లలను వదిలేసి పారిపోవడం ఇప్పుడు యూపీలోని raibareilliలో మరీ చర్చనీయాంశంగా మారింది.